నమస్తే అండి, నేను padmaja khandavalli. ఈరోజు ఈ వీడియోలో నేను nidadavolu మండలంలో తిమ్మరాజుపాలెంలో ఉన్న kota sathemma thalli ఆలయాన్ని చూపిస్తున్నానండి. ఈ kota sathemma thalli కోరిన వరాలిచ్చే చల్లని తల్లిగా చాలా ప్రసిద్ధి పొందారు. nidadavolu పట్టణానికి సుమారు ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పుణ్యక్షేత్రంలో గతంలో ఒక kota ఉండేదని, అది కాలగమనంలో అంతరించిపోయిందని చెప్తూ ఉంటారనమాట. ఈ ఆలయంలో ఉన్న అమ్మవారి విగ్రహం చాలా పురాతనమైంది. 11వ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన తూర్పు చాళుక్యుల కాలం నాటి విగ్రహం అనమాట. 1934లో తిమ్మరాజుపాలెంకి చెందిన దేవులపల్లి రామమూర్తి శాస్త్రి అనే ఆయన పొలం దున్నుతుండగా విగ్రహం బయటపడిందనమాట. ఆ విగ్రహం దొరికినప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించారండి. ఇక్కడ ప్రతి సంవత్సరం margasira pournami నుంచి 5 రోజుల పాటు తీర్థం జరుగుతూ ఉంటుంది. నిన్న margasira pournami కాబట్టి నిన్నటి నుంచి 8వ తారీఖు వరకు కూడా ఉత్సవాలు చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో చాలామంది భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తూ ఉంటారు. ఈ ఉత్సవాల్లో భాగంగా రోజు చండీ పారాయణం, హోమం, లక్ష కుంకుమార్చన, ఏకాదశ రుద్రాభిషేకాలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. margasira pournami రోజున ఆలయ వంశపారపర్య ధర్మకర్త అయిన దేవులపల్లి రవిశంకర్ దంపతుల కలశ స్థాపన పూజలతో tirunallu ప్రారంభమై 5 రోజుల పాటు కొనసాగుతాయండి. రెండవ రోజున జంగారెడ్డిగూడెం మండలం మధ్య ఆంజనేయ స్వామి ఆలయం నుంచి అమ్మవారికి చీరాసార సమర్పిస్తారు. మూడవ రోజున nidadavolu ఆర్యవైశ్య సంఘం వారు చీరాసార సమర్పిస్తారు. నాలుగవ రోజున తెలుగు సేవ ఏపీ మహిళా అధ్యక్షురాల ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం నుంచి సుమారు ఒక 101 మంది మహిళలు చీర, సార, కలసల బోనాలతో అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పిస్తారనమాట. ఆ రోజు రాత్రి అమ్మవారికి భారీ ఎత్తున గరగోత్సవం నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం అమ్మవారిని దర్శించుకోవడానికి సుమారు ఒక 50 లక్షల మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ఆది మంగళవారాల్లో భారీ ఎత్తున జనం వస్తూ ఉంటారు భక్తులు దర్శించుకోవడానికి. ఆ రోజు రద్దీ ఎక్కువగా ఉంటుంది. మనం ప్రశాంతంగా అమ్మవారిని దర్శనం చేసుకోవాలనుకుంటే ఆ 2 రోజుల్లో కాకుండా మనం దర్శనానికి వెళ్తే కనుక చాలా బాగుంటుంది. కాసేపు అక్కడ మనం సమయాన్ని కూడా గడిపి రావచ్చు. ఆలయంలో ఉన్న 9 అంతస్తుల రాజగోపురం ఇది 100 అడుగులు ఎత్తులో ఉంటుందండి. చాలా చక్కగా ఉంటుంది. ఆలయం చాలా సువిశాలమైన ప్రాంగణంలో ఉంటుంది. nidadavolu నుంచి ఈ ఆలయానికి ఆటో సదుపాయాలు ఉంటాయండి. మేమైతే శ్రావణ మాసంలో ఆర్టీసీ వాళ్ళు పెట్టిన ప్యాకేజీలో వెళ్ళాము. మొత్తం 8 ఆలయాలు అనుకుంటాను. అమ్మవారి ఆలయాలన్నీ ఒక ప్యాకేజ్ పెట్టారు. ఆర్టీసీ వాళ్ళు చాలా ప్యాకేజెస్ పెడుతున్నారండి ప్రతి నెలలో కూడాను, చాలా రీజనబుల్ ప్రైజెస్ తోటి చాలా బాగుంటున్నాయి. అవి ఉపయోగించుకుని మన ఇలాంటి టెంపుల్స్ అన్నీ చూడొచ్చు. మేము చాలాసార్లు nidadavolu వెళ్ళాం కానీ ఈ ఆలయానికి వెళ్ళలేకపోయాము. ఆ ప్యాకేజీలో వెళ్ళినందువలన చాలా ఆలయాలు కవర్ చేసినట్టు అయింది. మన ఛానల్లో ద్రాక్షారామం చుట్టూ భీమసభలో ఉన్న నక్షత్ర శాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన 108 నక్షత్ర పాద శివాలయాలు, అలాగే రాశికి సంబంధించిన రాశి శివాలయాలు 8, మొత్తం 116 శివాలయాలు వీడియోలు ఉన్నాయండి. మీకు ఏ నక్షత్రం వాళ్ళు, ఏ పాదం వాళ్ళు ఏ ఆలయాన్ని దర్శించుకోవచ్చో ఆ వీడియోలో చాలా వివరంగా ఉంటుంది. తప్పకుండా ఆ వీడియోలన్నీ చూసి మీకు సంబంధించిన ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని మీకు నక్షత్ర శాంతి జరిగేలాగా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటుంది, ఆలయాల గురించి ఎవరికైనా తెలియచేయాలని అనుకుంటే మీరు తప్పకుండా ఈ ఆలయాలకు సంబంధించిన వీడియోస్ షేర్ చేస్తూ ఉండండి. మళ్ళీ మరొక వీడియోలో మీ ముందుకు వస్తానండి. నమస్తే.